పేరన్నా?
నా పేరు గౌరీశంకర్.
ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
మేము బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకుముందు గత 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మా బస్తీలో కొంచెం డెవలప్మెంట్ కానీ, పింఛన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, వాటర్ స్పెషాలిటీ కానీ, కరెంటు విషయంలో మాకు అభివృద్ధి జరిగింది. ఆయన వచ్చిన తర్వాతనే మాకు డెవలప్మెంట్ కనబడ్డది. ఎక్కడైనా మనకు మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కూడా కేసీఆర్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు ఉన్న అభివృద్ధి మాకు ఎప్పుడు జరగలేదు. మేము ఇన్ని ఒక దగ్గర దగ్గర నేను ఒక 55 సంవత్సరాలు ఉన్నా, నేను కూడా విలేజ్ నుంచి ఇక్కడ వచ్చిన కాలనీ ప్రెసిడెంట్గా ఉన్నా ఇక్కడ నేను. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే డెవలప్మెంట్ సిటీలో కూడా ఇప్పుడు కరెంటు కానీ, నీళ్ళకి కానీ, ఏ విషయంలో కానీ. ఇప్పుడు మాకు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఇప్పుడు బై ఎలక్షన్ వస్తుంది. మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే గారు, ఆయన మొన్న మరణించినందుకు వాళ్ళ భార్య సునీతమ్మ గారు పోటీ చేస్తున్నారు. ఆమె ఖచ్చితంగా గెలిపిస్తాము. ఈ స్లమ్లలో మాత్రం ఏకగ్రీవంగా ఆమెకు మాత్రం ఖచ్చితంగా మద్దతు ఉంటుంది. అది కూడా కేసీఆర్ మీద అభిమానంతో మేము ఖచ్చితంగా పనిచేస్తాము. ఈ 3 స్లమ్లు కానీ షేక్పేట్ డివిజన్లో అత్యధిక భారీ మెజార్టీ బీఆర్ఎస్ పార్టీకే వస్తుంది. కాంగ్రెస్ మాత్రం కనుమరుగులో కూడా కనబడదు ఈ షేక్పేట్ డివిజన్లో.
కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదన్న ఇక్కడ?
ఏమి ఇప్పుడు 2 సంవత్సరాలు కానికి వస్తుంది, కనీసం ఒక్క రోజు వచ్చి ఒక ఇంటికి ఒక ఏదైనా ఒక పథకం కానీ, ఏదైనా ఒక అభివృద్ధి కానీ ఇప్పటి వరకు ఒక్కటి అంటే ఒక్కటంటూ జరిగితే మేము దానికి కూడా మేము యాక్సెప్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు, కనీసం ఒక జనాల గురించి కానీ ఏదైనా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు మేము స్లమ్లలో ఉన్నాము, మాకు ఇలా ఇటు ఇప్పటి వరకు ఒక్క అభివృద్ధి కానీ ఒక్క పథకం కానీ ఏంటికి జరగలే. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ చీరలని, షాదీ ముబారక్ అని, ఇప్పుడు రంజాన్ తోఫా అని ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని ఆయన చేసిండు. అంతే తప్ప వీళ్ళు వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అందుగురించి కాంగ్రెస్ గురించి మేము పెద్ద ఇది చేయలేము.